హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందర రావడానికి ముఖ్యమైన విషయము, మరి కూకట్పల్లిలో 12 ఏళ్ల బాలికని మరి అతి దారుణంగా హత్య చేయడం జరిగింది దుండగులు. మరి తల్లిదండ్రులు ప్రైవేటు జాబ్ కావడంతో మరి ఒంటరిగా చూసినటువంటి మా మైనర్ బాలికను వెంబడించి మరి ఇంట్లో చొరబడి అత్యాచారం చేయబోతూ ఆ అమ్మాయి తిరగడంతో కత్తితోని అతి దారుణంగా మరి చంపడం జరిగింది. సో తెలంగాణలో కూడా మరి మైనర్ బాలికలపైన అత్యాచారాలు చాలా వరకు అక్కడక్కడ జరుగుతూనే ఉన్నాయి కాబట్టి కేంద్ర ప్రభుత్వం కూడా కొత్త చట్టాన్ని తీసుకురావాలని కేంద్ర ప్రభుత్వాన్ని వీడి ద్వారా కోరుతున్నాను. అదే కాకుండా ప్రియాంక రెడ్డి గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో అత్యాచారం జరిగితే, ప్రియాంక రెడ్డి మీద అత్యాచారం జరిగితే ఆ గత ప్రభుత్వంలో ఎన్కౌంటర్ చేయడం జరిగింది. ఇప్పుడు మైనర్ బాలికలు చాలా మంది తెలంగాణలో కూడా అక్కడక్కడ జరుగుతూనే ఉన్నాయి కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎన్కౌంటర్ చేసే విధంగా కూడా చర్యలు తీసుకోవాలని నేను ఈ వీడియో ద్వారా కోరుతున్నాను ఖచ్చితంగా. ఎందుకంటే మైనర్ బాలిక పైన అత్యాచారం చేస్తే ఎవరినైనా సరే కఠినంగా శిక్షిస్తూ ఎన్కౌంటర్ చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను విజ్ఞప్తి చేసి కోరుతాను.